అదేవిధంగా మన అభ్యర్థి హ్యాండ్సమ్ బాయ్, పరిపాలనలో అంటే ఎంపీ కాకుండా ఢిల్లీలో ఇప్పటిదాకా చక్రం తిప్పుతూ తప్పక ఎంపీ అయ్యే క్యాండిడేటు వంశీచందర్ రెడ్డి. వాళ్ళకు కూడా జిత్తన్న మనోడు, మనతో పాటు ఉండాలి, మనకు మంచివాడు అని చెప్పి చెప్పి ఈ అబ్బాయిని నీ చేతిలో పెడుతున్నాను వంశీని, నీ అనుభవాన్ని మొత్తం ఉపయోగించి, నీకున్న పరిచయాలన్నింటిని కూడా ఉపయోగించి అన్ని రకాలుగా ఈ అబ్బాయిని పార్లమెంటుకు పంపించే బాధ్యత నీది అని చెప్పి కూడా నాకు అప్పచెప్పడం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా తప్పకుండా నేను ఇక్కడ ఉండి ఎలక్షన్లు అయ్యేంత వరకు కూడా నాకున్న అన్ని పరిచయాలన్నింటిని కూడా ఈడ పెట్టి, నా శ్రమంతా కూడా నేను ఈడ పెట్టి కాంగ్రెస్ క్యాండిడేట్గా ఇక్కడి నుంచి మన వంశీచందర్ వెళ్ళే విధంగా నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఇక్కడ ఏ విధంగా అప్పుడే గ్రూపిజంలు మొదలైనయో. ఒక శ్రీనివాస్ గౌడ్ గారు పరిపాలన పోయిందని చెప్పి ప్రజలు సంతోషపడుతుంటే ఇంకొక ఇంకొక పరిపాలన వస్తుందని చెప్పి కూడా మీరు అందరు కూడా చాలామంది భయపడుతున్నారు. అటువంటిది కాకుండా అటువంటిది అటువంటి పరిపాలన కాకుండా తప్పకుండా మీ అందరి మధ్యలో నే నేను ఎట్లయితే అప్రోచ్లో ఉన్నానో, ఏ విధంగా మీరు ఎప్పుడైనా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఇంటికి ఎట్లయితే వస్తారో, ఏ విధంగా నాతోటి సన్నిహితంగా ఉంటారో, అదేవిధంగా అన్ని లక్షణాలు కూడా మన వంశీచందర్లో కనపడుతున్నాయి. డెఫినెట్గా ఆయన కూడా సేవ చేస్తాడు మన పాలమూరు ప్రజలకు అని చెప్పి నేను కూడా ఇవాళ చాలా చాలా అంటే ఒక ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి మనం వెయిట్ చేసి చూస్తున్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒకసారి అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన ఈ నూరు హండ్రెడ్ డేస్లోనే వాళ్ళు చెప్పిన పథకాలు ఆరు పథకాలలో కూడా దాదాపు నాలుగు పథకాలు అమలు చేయడం జరిగింది. తప్పకుండా ఆ రెండు పథకాలను కూడా అమలు చేసి అన్ని రకాలుగా ప్రజల మధ్యలో ఉంటారని చెప్పి కూడా మాకు విశ్వాసం ఉన్నది, ప్రజలకు కూడా ఉన్నది. మన mahabubnagar కోసం కూడా, ఎందుకంటే బేసిక్గా ఒక government engineering college government engineering college స్థాపిస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇక్కడ చెప్పమని చెప్పారు. ఎందుకంటే మూడు గంటల తర్వాత మనకు ఇది వస్తుంది, కోడ్ వస్తున్నది, ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి దీని తర్వాత మనం చెప్పనీకి రాదు. కాబట్టి వారు మెసేజ్ ఇచ్చింది ఏంటంటే గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ మహబూబ్ నగర్లో స్థాపిస్తాము, అదేవిధంగా గవర్నమెంట్ లా కాలేజ్ కూడా ఇక్కడ స్థాపించడం జరుగుతుంది. తర్వాత మైనారిటీ షాదీఖానాకు ట్వంటీ ఫైవ్ క్రోర్స్ దానికి కూడా శాంక్షన్ చేశారు. ఉర్దూ ఘర్ అనే దానికి ఫిఫ్టీన్ క్రోర్స్, ఖబ్రస్తాన్ five acres five acres land and five crore rupees కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనం ఆల్రెడీ Girls hostel, minority girls హాస్టల్కి ఏదైతుందో ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆనాడు సెంటర్ ఇచ్చింది. ఇచ్చినాక కూడా రాష్ట్ర షేరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాష్ట్ర షేరు శ్రీనివాస్ గౌడ్ గారు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆపి పెట్టడం జరిగింది. దానిని ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారు ఆ పైసలు కూడా వారి షేరుని ఇమ్మీడియట్గా ఇచ్చేసి ఆ గర్ల్స్ మైనార్టీ గర్ల్స్ హాస్టల్ హాస్టల్ని కూడా త్వరలో ఓపెన్ చేపిస్తామని చెప్పి కూడా ఇవన్నిటి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అభివృద్ధి వైపు అభివృద్ధి వైపు కంపల్సరీగా ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్తుంది. పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ను అక్కడ ఉన్న ఏదైనా ఆటంకాలు ఉన్నాయో ఏమున్నాయో ఢిల్లీలో నేను కూర్చున్నప్పుడు అన్ని ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ కానీ, డిపిఆర్ కానీ, లేకపోతే దాని శాంక్షన్స్ కానీ అన్ని రకాలుగా మేమందరం కూడా ప్రయత్నం చేసి మనకు పెండింగ్లో ఉన్న ఈ ప్రాజెక్ట్ని కూడా పూర్తి చేపిస్తాం. అతి త్వరలో మీ అందరికీ తెలుసు, నారాయణపేట్, కొడంగల్ అండ్ మక్తల్లో అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో రెండు వేల నాలుగు వందల కోట్ల శాంక్షన్ చేసి ఆ పనులు కూడా ఇమ్మీడియట్గా పూర్తి చేస్తాం. అవన్నిటికి కూడా ఏదైతే ఉందో వంశీచందర్ కృషి చేస్తాడు, సఫలం చేస్తాడు. దాన్ని చేయడానికి వాళ్ళ ప్రజల మధ్యలో రావడం జరిగింది. ఓన్లీ అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. పాలమూరు జిల్లాలో ఎవ్వరు కూడా ఎక్కడ కూడా లూటీ చేసేట వాళ్ళకి మాత్రం ఈడ స్థానం లేదు. చాలామంది కలలు కంటున్నారు ఏంటంటే పాలమూరులో మేము ఈడ కూర్చొని వసూళ్ళు చేయొచ్చు, అడ్డా తయారు చేసుకోవచ్చు, ఈడ ఉన్న పబ్లిక్ దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, చాలామంది దగ్గర నుంచి వసూలు చే ఆ దినాలు పోయినాయి. ఇప్పుడు ఏదున్నా కానీ మంచి రాజ్యం, మంచి కాంగ్రెస్ పాలన తప్పకుండా ఏదైతున్నదో ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేసి సేవ చేసి ఎస్ మోదీ గారు పరిపాలన చేస్తున్నారు, పరిపాలన చేస్తున్నారు, వారు ఎన్నో ఇది చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఫస్ట్ బండ్ల బాట వేస్తేనే కదా దాని మీద తార్ రోడ్ వేసేది, అవునా? బండ్ల బాట మనం ఊర్లో వేసుకుంటే దాని తర్వాత తార్ రోడ్ వేసుకుంటాం. అట్లా కాంగ్రెస్ రోడ్లు వేసింది, దానిని ఆధునీకరణ జరుగుతున్నది. ఆనాడు ఎయిర్పోర్ట్లు తయారు చేసింది ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ చేసింది, దానిని ఇవాళ ఏదైతుందో పెంచుతున్నారు. అర్థమైందా? దారి చూపించింది, దారి చూపించింది అంటే పిల్లని కన్నది ఏదైతున్నదో అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కన్నది. దాన్ని మాత్రం ఏం చేయలేదు, ఏం చేయలేదు అంటే మాత్రం ఎవ్వరు ఊరుకునే పరిస్థితి లేదు. దీనిని ఇంకా ముందుకు రాను రాను దినాలలో అభివృద్ధి వైపు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ.